అందరికీ నమస్తే, నేను మీ గుత్తుల భాస్కర్ని. ఈ ఎలక్షన్లో ఒక దొంగ బెయిల్ తెచ్చుకొని రాష్ట్రమంతా చుట్టేస్తున్న చంద్రబాబు నాయుడు, అంటే దొంగ బెయిల్ అంటే నాకు నడుము నొప్పి, ఎండలో తిరిగితే దద్దుర్లు, కళ్ళు కనపడవు, ఎక్కువ దూరం నడవలేను, నా చర్మం అంతా ఉబ్బిపోద్ది, ఇటువంటి అన్ని చూపించి బెయిల్ తెచ్చుకొని దొడ్డిదారిలో వచ్చేసాడు కదా మన చంద్రబాబు నాయుడు గారు. నాలుగు పార్టీల అధ్యక్షుడు, ఒకటి tdp, తాను సొంత కొడుకు నడుపుతున్నారు. ఇంకోటి జేఎస్పీ janasena, దత్త కొడుకు నడుపుతున్నాడు. congress తెలంగాణలో తొత్తు కొడుకు నడుపుతున్నాడు. మరొకటి తానే దొడ్డిదారులు అధ్యక్షురాలు చేసిన తన మరదలతో నడిపిస్తున్న బీజేపీ. అంటే వాజ్పేయి అద్వానీ గారి హయాంలో ఉన్న బీజేపీకి ఇప్పుడు రాష్ట్రంలో చంబానాయుడు వల్ల బతుకుతున్న బీజేపీకి చాలా తేడా ఉంది కదా, మీకు తెలియదే ఉంది, చూస్తున్నాం కదా. ఈ వృద్ధ జంబూకం ఇంకా అతని దత్తకొడుకు ఉన్నాడు కదా, ప్రతి ఎలక్షన్కి ఒక కొత్త భార్యను తెచ్చుకుంటాడు కదా, పవన్ కళ్యాణ్ అతను. ఇంకోటి ఎర్ర బుక్కుతో పిచ్చివాగుడు వాగుతూ తన నోటితో తానే భస్మాసులా తయారై జెడ్ కేటగిరీ భద్రత తెచ్చుకోవాల్సిన దుస్థితికి వచ్చాడే పప్పు. అంటే ఇతను మాటలకి ఎవరు ఇతని మీద దాడి చేస్తారో భయపడి కేంద్ర ప్రభుత్వం జెడ్ కేటగిరీ భద్రత కల్పించింది. ఈ ముగ్గురు మరాఠీలు, ఈ ముగ్గురు జంబూకాలు కలిసి జగన్ గారి మానస పథకం అయిన వాలంటీర్ వ్యవస్థ మీద పడ్డారు. ఎప్పటి నుంచో జనమంతా ఊహిస్తోంది, ఏదో వీళ్ళు ఎప్పుడు జనాలకి ఏమాత్రం మేలు చేసే పనులు ఎప్పుడు చేశారు వీళ్ళు, ఏదో పెడతారా కొర్రి అనుకున్నారు, పెట్టారు. వాలంటీర్ వ్యవస్థ ఉండకుండా, అంటే మన పాత సినిమాల్లో ఋషులు యజ్ఞం చేస్తుంటే రక్తం తెచ్చి దారిపోస్తుంటారు కొండలతో రాక్షసులు, అలాంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు ఇతనికి. చాలా మంది ఉన్నారు అనుకోండి. అందులో ఏబి వెంకటేశ్వరరావు ఒకడు, నిమ్మగడ్డ, ప్రజలకు సెగ్గడ్డ అతను. వీళ్ళిద్దరూ కలిసి వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు, ప్రజలకి మేలు చేసేస్తున్నారు వీళ్ళు, వీళ్ళని తప్పించేస్తే ఆటోమేటిక్గా tdp కి ఓట్లు వేసేస్తారేమో అని ఒక వెర్రి పిచ్చి ఆలోచనతో, అంటే అధినాయకుని పెట్టే కదా, ఆవు చేలో మెత్తే దూడ గట్టిన మెత్తదా చంద్రబాబు నాయుడు సైకో ఆలోచనలు. ఈ సైకోలందరూ కలిసి ఈరోజు వాలంటీర్ని ప్రజల ఇంటికి వెళ్లకుండా చేశారు. జీవితంలో తొలి ఉద్యోగం వాలంటీర్ ఉద్యోగం మన ఆడపిల్లలకి నచ్చిన వాళ్ళు చేస్తున్నారు. ఐదు వేల రూపాయలకి ఐదు లక్షల జీతగాడి కూడా చేయని పనులన్నీ చేస్తున్నారు. ప్రజలు ఎక్కడ ఇంటి నుంచి బయటకు కదలకుండా ఒక సర్టిఫికేట్ కానీ, ఇంటి పన్ను కట్టడం కానీ, కరెంటు బిల్లు కట్టడం కానీ, మరొకటి కానీ, విద్యా దీవెనలు కానీ, అమ్మఒడి కానీ, ఏదైనా సరే వారే వచ్చి ఫిలప్ చేసి ఒక సెలవు పెట్టకుండా, ఒక పనిదినం వేస్ట్ అవ్వకుండా ప్రజలకి అన్ని చేసి పెడుతున్న వాళ్ళని చూసి వీళ్ళకి ఈర్ష వచ్చి, అంటే ప్రపంచంలోనే ఇటువంటి పథకం మరొకటి ఉందో లేదో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ఉత్తమ దార్శనికుడు, పరిపాలకుడు, ఇంకా పోల్చుకుంటే శ్రీకృష్ణదేవరాయలు లాంటి వ్యక్తి ఆయన.
ప్రజలకి కష్టం కలగకుండా ప్రతి పథకం అంది అందించే పని చేశారు. ఈ రోజు వీళ్ళేం చేశారు? ఈ రాక్షసులు, ఈ సైకోలు అందరూ కలిసి వాలంటీర్లు వెళ్లకుండా చేశారు. ఈ రోజు అప్పుడే రెండో తారీఖు, ఎక్కడా సక్సెస్ఫుల్ గా పెన్షన్లు అందరం జరగట్లా. పెన్షన్లు అందరినీ వృద్ధులు, వికలాంగులు, విద్యార్థులు, వీడియోస్ ఎంత మంది ఆవేదన చెందుతున్నారు తెలుసా? ఇదివరకు చంద్రబాబు నాయుడు పాలనలో లైన్లో నుంచొని అది సకాలంలో అందక అధికారులు ఏసడింపులకు గురై పదిసార్లు తిరిగి లైన్లోనే మరణం చెందడం మా Rajahmundry లో కూడా జరిగింది. మున్సిపల్ ఆఫీసులు ఇద్దరు చనిపోయారు, ఎంక్వైరీ కమిషన్ కూడా వేశారు అప్పట్లో. ఈ కష్టాలను చూసి చలించిపోయాయి కదా పాదయాత్ర ఆయన నిశ్చయించుకుని రాగానే అధికారం రాగానే వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. వాలంటీర్ల మీద, అంగన్వాడీల మీద, పోలీసుల మీద, ఎవరు పడితే వాళ్ళ మీద వీళ్ళు ఇదే పనిలో ఉన్నారు. అసలు ఏంటండి వీళ్ళు? ఇప్పుడు వీళ్ళ మేనిఫెస్టో ఏంటో తెలియట్లేదు. జగన్ చేసిన ప్రతిదాన్ని తిరగతోడడం, ఇది వద్దు, ఇది క్యాన్సిల్ అని చెప్పడం, జగన్ భయం అంటే ఏంటో తెలియజేస్తానడం, జగన్ ఓడించేస్తా అనడం, ఇది తప్ప మీరు చేసే మంచి ఏం లేదా? జగన్ గారు మూడు వేలు ఇస్తే పెన్షన్ మేము నాలుగు వేలు ఇచ్చేస్తాం, అమ్మఒడి ఒకటి ఇస్తే మేము మూడు ఇస్తాం. ఏంటిది ఆల్ ఫ్రీయా? అధికారం రావడానికి ఎంత ఎంత ఎటువంటి దానికైనా మీరు తెగించేసి ఎటువంటి ప్రామిస్ అయినా చేసేస్తున్నారు మీరు. ఇది ఏమాత్రం బాలు ప్రజలైతే ఆలోచిస్తున్నారు మిమ్మల్ని. గతసారి గతంలో రైతు రుణమాఫీ అనేది బూటకం, నేను అబద్ధం చెప్పను అని చెప్పేసి వైఎస్ఆర్ కొడుకు మాట ఇస్తే తప్పుడు మడమ తిప్పడు అన్న పేరున్న మన జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ జరగదు కాబట్టి నేను ఇవ్వను, నేను అధికారం కోల్పోతాను కూడా నాకు తెలుసు, అయినా నేను అబద్ధం చెప్పను కాబట్టి ఇవ్వను అన్నాడు. ఇతను ఇచ్చాడు. ఏమైంది? డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, రైతు రుణమాఫీ ఏదైనా జరిగిందా? జరగలే. ఈ డెప్పల మారి నక్కనే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలందరూ కూడా కలిసి ఓడించేశారు. ఇప్పుడు మళ్ళా నక్క జిత్తులు, all free, gas cylinder free, bus free అంటే ఈ పవన్ కళ్యాణ్ చెప్తే ఇద్దరు లవర్స్ ఉంటే వాళ్ళకి హోటల్స్ అన్నీ ఫ్రీ అంటే ఇటువంటి పథకాలు కూడా వీళ్ళు పాల్పడేలాగా ఉన్నారు. వీళ్ళు వీళ్ళు ప్రజలకు మేలు చేయడం కంటే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక టిప్పర్ డ్రైవర్కి సీట్ ఇచ్చారు. ఎంత హేళన చేశాడు, ఎంత ఎర్రి నవ్వులు నవ్వాడు చంద్రబాబు నాయుడు. టిప్పర్ డ్రైవర్కి ఇస్తాడని, ఈ టిప్పర్ డ్రైవరు వారి వంశం మొత్తం ఎవరు చదవనంత చదువు చదివాడని తెలియదు వీళ్ళకి. అంటే ఎంతసేపు అగ్రకుల అహంకారంతో వీళ్ళ విర్రవీగుతూ మేము తప్ప ఎవడూ లేడు, మేమే పాలించాలి, బీసీలు జడ్జీలుగా పనికిరారు, అధికారులుగా పనికిరారు, ఎవడైనా ఎస్సీ కులంలో పుట్టాలనుకుంటాడా అంటూ ఎస్సీని, బీసీని, ఎస్టీ అందరినీ హేళన చేసుకుంటూ వీళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళ బామర్దు ఉన్నాడు నందమూరి బాలకృష్ణ, ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేసేయాలి అంటాడు. ఈ పవన్ కళ్యాణ్ చూస్తే పెళ్లి చేసేసుకో, ఎవరు కనపడితే వాళ్ళు పెళ్లిళ్ళు చేసేసుకుని డబ్బులు ఇచ్చి సెటిల్ చేసుకుని విడాకులు ఇచ్చేసి మళ్ళీ పెళ్లి చేసేసుకో అంటాడు. ఎవర్రా మనల్ని ఆపేదని ఏళ్ళు తిరుగుతున్నారు, ఎవర్రా బాబు మీకు ఓటేసేదని జనం అనుకుంటున్నారు. ఈ రోజు పిఠాపురం వచ్చాడు, చంద్రబాబు నాయుడు కుప్పం ఉంది, జగన్ గారికి కడప ఉంది, పవన్ కళ్యాణ్కి ఏదుంది? ఎక్కడికి వెళ్తే అక్కడ చీప్ అమ్మంటున్నారు. ఈ రోజు పిఠాపురం వచ్చాడు, సొంత నియోజకవర్గమే లేవుడు. ఏ జనం వస్తే ఆ జనంలో మీరు మీలోనే పుట్టేశారని వారి తల్లిదండ్రులను అవమానించేస్తాడు. రెల్లీలు చూస్తే రెల్లి అంటాడు, గుంటూరు వెళ్తే నా సొంత ఊరు అంటాడు, భీమవరం వెళ్తే నా సొంత ఊరు అంటాడు. ఈ రోజు పిఠాపురం వెళ్ళాడు, చీ అన్నారు అందరూ. మళ్ళీ ఏదో ప్యాకేజ్ ఇచ్చుకుని ఆ వర్మనాలను శాంతింపు చేసుకున్నాడు. వాడు తిన్నగా ఉన్నాడా, నేను ఇది వదిలేసి కాకినాడలో ఎంపీ పోటీ చేస్తాడు. అక్కడ చీ అన్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు నేను గెలిచిపోతాను, నన్ను గెలిపించేయండి, నేను తిరిగా. చూడు బాబు పావలా, నువ్వు పిఠాపురం కాదు, పెద్దాపురం కాదు, చిలకలూరుపేట, వేల్పూరు, చివరికి నువ్వు ముంబై రెడ్ లైట్ ఏరియా పోయినా సరే నీకెవ్వరూ ఓట్లేయరు. నిన్ను చూడడానికి వస్తారు. జయమాలిని, జ్యోతిలక్ష్మి, సిల్క్ స్మిత, పవన్ కళ్యాణ్ ఒక అంశం. మీరు మిమ్మల్ని చూడడానికి తండోపతండాలకు వచ్చేస్తారు. మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా స్టేజ్ మీద చూస్తున్నంత సేపు తన్మయత్వంతో ఉంటారు జనం, ఓట్లు మాత్రం వేయరు. నువ్వు నటుడివి, జనం తెలిసి నీకు ఓటేయడం అనేది not to do, not to do. కాబట్టి మీరు విర్రవీగడం అనవసరం. మీరు ప్రజలకు ఏం మేలు చేస్తారే? మీరు ఏం మేలు చేస్తారో దయచేసి చెప్పండి. మేము సిక్స్త్ క్లాసులోనే డిజిటల్ విద్య, ఎయిత్ క్లాసులో ట్యాబ్లు ఇస్తున్నాం విద్యార్థులకి. నాడు నేడని చెప్పేసి విద్యా విద్యా పాఠశాలలు ఎంత చక్కగా మార్పించాను చూడండి. ఏ వైద్యం ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీలో మేము ఫ్రీ చేసాం. మీరేమో మేము ఇవన్నీ క్వాలిటీ గల విద్యని వైద్యాన్ని అందిస్తా ఉంటుంటే మీరేం చెప్తున్నారు? క్వాలిటీ గల మద్యం అందిస్తారా? అంటే ప్రజలను ఇంకా తాగుబోతులు చేయడానికి చూస్తున్నారు మీరు. ఆడపడుచులకు కానీ విద్యార్థులు కానీ వృద్ధులు కానీ మీరు అందించే పథకాలు ఏమున్నాయి? ఏమీ లేవు. నాణ్యమైన మద్యం అందిస్తారట. సిగ్గు లేదా మీకు? గతంలో ఇదే నిమ్మగడ్డను చూసుకుని మీరు అందరూ రెచ్చిపోయి ప్రజలతో పళ్ళు ఊడిపోయేలా గోప గుయ్యమనేలా దెబ్బలు తినేశారు. జనం పన్నులు కొట్టేశారు మీరు గత ఎలక్షన్లో. మళ్ళీ అదే నిమ్మగడ్డను తెచ్చేశారు మీరు. తెచ్చేసి ఇదే ప్రజలు, పైగా మీకు కొత్తగా ఒక బీజేపీ, బీజేపీతో కలవడం వల్ల వారి విధానాలకు మీకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ దూరం అయిపోయారుగా. మీరు టిప్పర్ డ్రైవర్ అటకారించడం వల్ల కృష్ణా జిల్లాలో ఉన్న కృష్ణా జిల్లా మొత్తం డ్రైవర్లే, మ్యాక్సిమం డ్రైవర్సే. అంతెందుకు చంద్రబాబు నాయుడే ఆ పార్టీకి డ్రైవర్, కొడాలి నాని కూడా డ్రైవరేగా. ఆయన తెచ్చుకుని మీరు అక్కడ ఇచ్చే సీట్ ఇచ్చి గెలిపించుకున్నారుగా అప్పట్లో. జూనియర్ ఎన్టీఆర్ కూడా, జూనియర్ ఎన్టీఆర్ తండ్రి కూడా వారి తండ్రికి డ్రైవరే కదా. అంటే డ్రైవర్లు అంటే అంత హేళన, డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అంటే మీకు ఈ రోజు మీకు ఏంటో చూపించబోతున్నారు. తర్వాత ముందు మీ నామినేషన్ సక్రమంగా సాగుద్దో లేదో చూసుకోండి పావలా గారు. పిఠాపురంలో గతంలో ప్రజారాజ్యంలో రమణం స్వామినాయుడిని Rajahmundry లో తరిమేసిన విధానం మీకు గుర్తుందే? అదే జరగబోతుంది. నిబద్ధత కలిగిన కార్యకర్తలే లేరు మీకు జనసేనలో. అన్ని సీట్లు కావాలన్నారు మీరు, అరవై డెబ్బై జనం ఎక్స్పెక్ట్ చేశారు, ఇరవై నాలుగు తీసుకు అంటే ఒకటి తక్కువ పావలాకే, మళ్ళీ అందులో కూడా నాలుగు త్యాగం. మీకేమో janasena ఇది tdp నుంచి వచ్చిన వాళ్ళని, బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళని మీకు అండువా కప్పేసి మీరు పోటీ చేస్తారు. తెలంగాణలో ఇదే చేసాం, ఎనిమిది ఎనిమిది సీట్లు తుక్కు తుక్కు ఓడించారు. ఈ రోజు అదే పరిస్థితి. నీకు కార్యకర్తలు లేరు, నాయకులు లేరు, ఎమ్మెల్యే స్థాయికి తగ్గ వ్యక్తి నువ్వు కూడా కాదు. నువ్వు కనీసం కార్పొరేటర్ అయ్యావు ఈ పదేళ్ళలో, ఎక్కడైనా గెలిచావా? గంటలో ఓడించేస్తాను జగన్ అన్నట్టుగా జగన్ గారి భయం నేర్పేస్తారంట. పైగా మీకు ఈ మధ్యలో కొత్త బయట వచ్చింది, జంబలకడి పంబలో చివరి స్టేజ్కి వచ్చినట్టుగా జగన్ గారిని పెళ్లి చేసుకుంటా అంటే ఏంటి? అంటే ఆడవాళ్ళు నువ్వు మరిగి మరిగి ఈసారి వెరైటీ కోరుకున్నావో ఏంటో, లేకపోతే నీ శరీరంలో ఏమైనా మార్పులు వచ్చేసేమో జగన్ గారిని పెళ్లి చేసుకుంటా అంటున్నావు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు గడిచినా స్థిరం లేని, స్థిరత్వం లేని తెంగరి మాటలు మాట్లాడే నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే నువ్వే, పవన్ కళ్యాణ్ మాత్రమే. నీలాంటి ఒక చక్కగా బిస్కెట్లు వేసి మెయింటైన్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అతను మహాజిత్తుల వారి, అతను వారి పార్టీలో వాళ్ళే మారరు. పైగా జగన్ గారు ఎక్కడి నుంచో నాయకుడు ట్రాన్స్ఫర్ చేసి తెస్తున్నారు చూసి ముందు గేలి చేసావే. ఇప్పుడు మీ ఇద్దరి పరిస్థితి ఏంటి? మీకు నాయకులు ఎక్కడ ఉన్నారు? మేమేమైనా మా పార్టీలో వారు బాగోక వాడి ఉమ్మేసిన వాళ్ళని తీసుకెళ్ళి మీరు ఇచ్చుకోవడం, లేకపోతే ఆ సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇలా మీకు ఇప్పుడు పైగా బీజేపీలో విలీనం చేసినట్టేగా నువ్వు. ఇప్పుడు మీ పార్టీ గుర్తు కూడా అయోమయంలో పడింది. మీ కార్యకర్తలు గతంలో కూడా అయోమయానికి గురయ్యారు. గాజు గ్లాసు గుర్తు మాయం చేశారు ఒకసారి ఈసీ, మళ్ళా ఏదో కంటాలు పడి తెచ్చుకున్నామని అనుకునే లోపు మా Rajahmundry కి చెందిన మేడా శ్రీని కానీ మరొకరు కానీ ఈ గాజు గ్లాస్ గుర్తు మాది, వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదని సుప్రీంకోర్టు దాకా నడిచింది. ఈ రోజు మీ గాజు గ్లాస్ గుర్తు పోయిందనే అంటున్నారు అందరూ. అయితే గ్లాసు పగిలితే పనులు ఎక్కువ, పొడి చేసుకుంటావా కోసేసుకుంటావా?